జై భీమ్. అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్ గారి పైన వచ్చినటువంటి సివిల్ సివిల్ భూముల తగాదాలులో నేరాభరణాలు ఉన్నాయని పోలీసులు భావించి తనపైన తన కుటుంబీకులపైన కేసులు కట్టాలా కేసులు కడతామని చెప్పి సమాచారం మాకు అందింది. అదేవిధంగా దేవానంద్ అనే వ్యక్తి చాలా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఒడిదుడుకులతో ఈరోజు ఒక దళితుల్లో ఒక స్థానాన్ని చేరుకున్న వ్యక్తిని ఈరోజు రాజకీయంగా దెబ్బతీయడానికే కొంతమంది అక్కడున్న అగ్రకుల భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు అతన్ని అణచివేయడానికి, అతని కుటుంబం మనక్షోభం గురి చేయడానికే ఈ విధంగా ఆడుతున్న కుట్రని మేము భావిస్తున్నాం. అయితే అక్కడున్న నాయకులు చెప్తున్నాం, దేవానంద్ గారి పైన కానీ దేవానంద్ గారి కుటుంబం పైన కానీ ఎటువంటి చట్టపరమైన చర్యలు కానీ శాఖపరమైన చర్యలు కానీ తీసుకుంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో నుండి అన్ని సంఘాలను కలుపుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం తెలియజేస్తూ, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కేపీ నరసింహ చెప్పిన విధంగా సోమవారం రోజు డేజన్ కలిసి విషయాలన్నీ క్షుణ్ణంగా చెప్పి, కాబట్టి అతన్ని కాపాడుకోవడానికి అతని యొక్క నేరాపరణని అవి నిందలుగా భావించి అతని యొక్క రాజకీయ రాజకీయ అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తూ డిఐ గారిని ఖచ్చితంగా సోమవారం కలుస్తాం. కలిసి అన్ని విషయాలు జే డిఐ చెప్పి అన్ని విషయాలు మాట్లాడతాం. జై భీమ్.
ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, వివిధ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ఏమనగా, కదిరి ప్రాంతంలో కదిరి పట్టణానికి చెందినటువంటి దేవానంద్ రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ పార్టీ నాయకులు, ఎస్సీ మోర్చా వీళ్ళందరూ కలిసి అనేక సంవత్సరాలుగా జాతిని ఉద్దేశించి జాతి కొరకు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి దేశ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తులుగా బీజేపీ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వారిపై ఈ మధ్య police station urban police station నందు కేసు నమోదు చేస్తున్నామని చెప్పి తెలిసింది. అయితే ఈ కేసు విషయ పురోపరాలు ఆలోచన చేస్తే సివిల్ యొక్క నేచర్ సంబంధించిన సివిల్ కేసు పంచాయతీ ఇది. కేవలం ఈ సివిల్ పంచాయతీ జరిగినందున సివిల్ కేసుగా ట్రీట్ చేయకుండా పోలీసులు మాపై కేసు పెట్టారనే ఒక నెపం మీద మా మా దృష్టికి రావడం జరిగింది. అయితే ఏది ఏమైనా మరొకసారి పోలీసులు కానీ ఆలోచించి విచారించి కేసు నమోదు చేసి, ఒకవేళ కేసు నమోదు చేసింటే ఖచ్చితంగా పై అధికారులకు విషయం తెలిపి న్యాయ న్యాయాలు విచారణ చేసి న్యాయం చేకూర్చే విధంగా జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో మరి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా డీజీపీ గారిని, తదితర ఎస్పీ గారిని, హోంశాఖను తదితర సంబంధిత అందరి అధికారులను కలవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, సోమవారం రోజు డిఐజీ గారి దృష్టికి వెళ్ళి సంఘాల ఆధ్వర్యంలో మరి జరిగిన విషయాన్ని న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పి చేయడం జరుగుతుంది. అలాగే మరి హోంశాఖ దృష్టికి కూడా తీసుకెళ్ళనే ఉద్దేశం మీద మరి వివిధ సంఘాల నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది, మాట్లాడుకొని చర్చించుకొని జరగడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మరి పోలీస్ అధికారులైనటువంటి గొప్పవారు ఆలోచించి తగు న్యాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా. జై భీమ్.
లేదు, నువ్వే అన్నా.